గత కొద్ది రోజుల నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసుల గురించి చాలా రకాలైనటువంటి వార్తలు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా కొన్ని మీకు కూడా తెలియనటువంటి విషయాలు కానీ, పబ్లిక్కి, అమాయకులైనటువంటి పబ్లిక్కి తప్పుదోవ పట్టించే విధంగా కొన్ని వార్తలు రావడం కానీ, ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. సో వీటన్నిటి మీద ఒక స్పష్టత, అసలు కేసులు ఏంటి, ఏం జరుగుతూ ఉంది అనే దాని మీద క్లుప్తంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి చేసే ప్రయత్నమే ఈరోజు మీ అందరితో కలిసి ప్రెస్ మీట్ పెట్టడం. సో అందరికీ తెలుసు గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులు, దీనికి సంబంధించి పోలీస్ విచారణకి హాజరు కావట్లేదని, పారిపోయినాడని ఇలాంటి మాటలు అందరూ కూడా గమనిస్తూ వస్తూ ఉన్నారు. అయితే పోలీస్ గురించి మీకు అందరికీ కూడా తెలిసిందే, ఈరోజు ఏ విధంగా రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ ఎలా కేసులు పెడుతుంది, ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తుంది అనే విషయం అందరికి కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఏదైతే ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారో దానికి సంబంధించి పోలీసులు కావాల్సింది విచారణ, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను తెలుసుకోవాలన్నది ఆలోచన అయితే వాళ్ళకి కాదు. వాళ్ళకి ఎంతసేపు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా, తనని రిమాండ్కి పంపించాలా, తనని జైల్లో నిర్బంధించాలా అన్న ఒక ఏకైక లక్ష్యంతోనే వాళ్ళు ముందుకెళ్తున్నట్టుగా కనపడుతుంది. కానీ వాళ్ళకి ఎక్కడా కూడా దీని మీద విచారణ చేసి దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను తెలుసుకోవాలన్న ఆలోచన పోలీసులు ఎక్కడ కనిపించట్లా. ఆ ఉద్దేశంతోనే విచారణకి గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధం, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తనకేదైనా కనుక తెలుసుంటే వాళ్ళు అడిగితే వాటిని చెప్పడానికి సిద్ధమే. కానీ వారి ఆలోచన కానీ వారు కేసులు పెడుతున్నటువంటి విధానం కానీ తెలిసిన తర్వాత సో ఈ పద్ధతిలో వెళ్ళినప్పుడు సరిగ్గా ఉండదన్న ఆలోచనతో శ్రేయోభిలాషులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ లక్షలాది మంది ఆయనకి ఇచ్చినటువంటి సలహాలను బేస్ చేసుకొని ఆయన ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని, అంటే ఈ విధంగా అక్రమ కేసులు నిర్బంధం చేయకుండా ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని ఆ యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత విచారణకు రావాలన్న ఆలోచనతో యాంటిసిపేటరీ బెయిల్ కోసం ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. అయితే మీరందరూ కూడా ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఈయన కోర్టుకు వెళ్ళింది విచారణకు రానని కానీ, విచారణ చేయించొద్దని కానీ ఈయన కోర్టుకు వెళ్ళాల. కేవలం వీళ్ళు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చుకొని ఎక్కడైతే పోలీసులు అక్రమంగా ప్రవర్తిస్తా ఉన్నారో ఈ పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేక పోలీసులు చేస్తున్నటువంటి తీరు ఇబ్బందికరంగా ఉంది కనుక మనకు అల్టిమేట్గా భారత రాజ్యాంగం ప్రకారం మనకు అత్యున్నతమైనటువంటి వ్యవస్థ న్యాయ వ్యవస్థ కాబట్టి ఆ న్యాయ వ్యవస్థ ద్వారా ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని వచ్చి ఆ తర్వాత వీరు చేస్తున్నటువంటి విచారణకు హాజరు కావడం కానీ ఈ విధంగా పెట్టినటువంటి అక్రమ కేసుల్లో నిర్దోషిగా బయటపడి సమాజం ముందుకు రావడానికి చేసే ప్రయత్నంగానే ఆయన కోర్టుకు వెళ్ళాడే. కానీ ఈ విచారణకి వీళ్ళు మాట్లాడే మాటలకి దీనికి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారు లెక్క చేసే మనిషి కూడా కాదు.
అదేవిధంగా మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. అసలు పోలీసులకి నిజంగా విచారణ చేయాలన్న ఆలోచన కనుకుంటే యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఈయనకి అడ్డుపడాల్సిన అవసరం లేదు. కోర్టులో వీళ్ళు తీవ్రంగా దాన్ని వ్యతిరేకించడం కానీ యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి వీళ్ళు చేయాల్సిన ప్రయత్నం లే. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా కూడా విచారణకు పిలిపించుకోవచ్చు. విచారణలో కావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా వాళ్ళు తెలుసుకొని చట్టబద్ధంగా వాళ్ళు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ముందుకెళ్ళచ్చు. వీళ్ళు ఏ ఉద్దేశంతో యాంటిసిపేటరీ బెయిల్ అడ్డుకుంటా ఉన్నారు? కేవలం ఏంటంటే వీళ్ళకి కావాల్సింది విచారణ కాదు. డెఫినెట్గా తెలుసు అక్కడ ఏమీ జరగలేదు. ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా అక్కడ గోవర్ధన్ రెడ్డి గారి ప్రమేయం ఏ విధంగా కూడా ఉండదు. కానీ ఏదో ఒక విధంగా ఆయన అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించి నిర్బంధించాలన్న ఆలోచనే కానీ వారికి విచారణ వీటి మీద వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆలోచన లేదు. కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి వీళ్ళు తీవ్రంగా ప్రయత్నించడం, అక్కడ అడ్డుకోవడం కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇకపోతే మూడో పాయింట్కి వచ్చేటప్పటికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పారిపోయినాడని చెప్పి చాలా న్యూస్లు కనపడతా ఉన్నాయి. ఎందుకు పారిపోతాడండి? ప్రభుత్వం మీది, మీ చేతుల్లో అధికారం ఉంది, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. టోటల్గా ఎక్కడెక్కడైతే ఎయిర్పోర్ట్స్లో ఎవరు లేదా ఇతర దేశాలకు కానీ ఎక్కడైనా ఇతర రాష్ట్రాలకు కానీ ఎయిర్పోర్ట్స్ నుంచి వెళ్ళినారో ఆ డేటా అంతా కూడా మీకు 1 అవర్లో తెప్పించుకోగలిగిన శక్తి ఈరోజు గవర్నమెంట్ దగ్గర ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇతర దేశాలకు పోయినాడని ఎందుకు పోతారు? పోవాల్సిన అవసరం ఏంటి? గోవర్ధన్ రెడ్డి గారు ఏం తప్పు చేస్తే పోతారు? అవసరమా? పోతే మీరు కనుక్కోకుండా ఉంటారా? పోలీస్ వ్యవస్థ అంత చేతగాంతరంగా ఉందా? ఇతర దేశాలకు పోతే తెలుసుకోలేనంత వ్యవస్థ మీ దగ్గర ఉందా? సో ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? ఎందుకు చేస్తా ఉన్నారు? ఈ విధంగా చేసినప్పుడు ఎందుకు ఖండించకుండా ఉన్నారు? ప్రోత్సహించి రాయించుకోవడం తప్ప. సో ఎటువంటి పరిస్థితుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ పద్ధతుల్లో ఎక్కడికైనా పారిపోయాడు అనే మాట అవాస్తవం. ఆయనకు పారిపోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా న్యాయస్థానాల్లో ఆయన పోరాడడానికి లాయర్స్తో అతను ఇంటరాక్ట్ కావడం కానీ, వారితో సంప్రదింపులు చేసుకోవడానికి కానీ అతను కొంత సమయం కేటాయించడం జరుగుతుంది. డెఫినెట్గా దానికి తుది తీర్పు తొందరలోనే వస్తున్నాయి కాబట్టి ఆ రోజు దాకా కూడా వేచి ఉండడమే తప్ప వీరు అనుకున్నట్టుగా కావాలని ఒక గ్లోబల్ ప్రజలను తప్పుదారి పట్టించడానికి, ఒక భయభ్రాంతులు క్రియేట్ చేయడానికి ఈ విధంగా గోవర్ధన్ రెడ్డి గారు పారిపోయినాడని చెప్పి మాట్లాడాడు. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. టీడీపీ వాళ్ళ మీద కేసులు ఎప్పుడు పెట్టలేదా? గతంలో కొన్ని కేసులు వచ్చినాయి కదా, చంద్రబాబు నాయుడు గారు సహా చాలా కేసులు వచ్చినాయి కదా. ఆ రోజంతా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? చంద్రబాబు నాయుడు గారు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? వాళ్ళకున్నటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? యాంటిసిపేటరీ బెయిల్ అనేది భారత రాజ్యాంగంలో సగటు పౌరుడికి వచ్చినటువంటి ఒక హక్కు. ఆ హక్కు వేసేసుకొని ఈరోజు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేక ప్రస్తుతం జరుగుతున్నటువంటి పోలీస్ వ్యవస్థ తీరుగానే అవన్నీ కూడా చూసిన తర్వాత రాజ్యాంగబద్ధంగా యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళారు. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా రాకున్నా గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధంగానే ఉంటారు. వచ్చినా విచారణకు వస్తారు. ఏ పరిస్థితుల్లోనైనా కూడా విచారణకు వచ్చేదానికి సిద్ధం. కాకపోతే అక్కడ న్యాయ వ్యవస్థలో జరుగుతూ ఉన్నందున వారికి కావాల్సినటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చే క్రమంలో కొంత వారితో ఇంటరాక్ట్ కావడం అటువంటి పరిస్థితుల్లో ఉందే తప్ప ఇంకొక పరిస్థితి, ఎటువంటి పరిస్థితుల్లో ఆయన పక్కకి వెళ్ళే ఆలోచన కూడా ఆయనకు లేదు. మీకు ఇంకొకటి కూడా మీకు స్పష్టంగా గమనించుంటారు, పోలీస్ వ్యవస్థ. ఈరోజు పోలీస్ వ్యవస్థని మీరు గమనించండి ఒక్కసారి, ఎటువంటి సెటిల్మెంట్స్ చేస్తా ఉన్నారో తెలుసా? నేను డైరెక్ట్గా చూశాను, ఒక నియోజకవర్గానికి నేను కూడా ఇన్ఛార్జిగా ఉన్నాను. కేసులు పెడతామని చెప్పి పోలీస్ స్టేషన్లకు పిలిపించి మీరు వెళ్ళి టీడీపీ నాయకులతో మాట్లాడుకొచ్చుకోండి, ఈ కేసులు మాఫీ అవుతాయి, ఈ కేసు లేకుండా చేస్తాము, లేకుంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి స్వయంగా పోలీస్ స్టేషన్లో సీఐలు మాట్లాడుతూ ఉన్నారంటే ఎటువంటి ప్రజాస్వామ్యంలో మనం ఎటువంటి చీకటి రోజులు చూస్తా ఉన్నాం మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడైనా చూసారండి ప్రజాస్వామ్యంలో? మన రాష్ట్రంలో, మన నెల్లూరు జిల్లాలో ఎప్పుడైనా చూసామా పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ చేయడం, పోలీస్ స్టేషన్లో పోయి తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి రండి అని చెప్పి మాట్లాడడం? ఇటువంటి పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ తయారైంది. ఎట్లా నమ్మకం ఉంటుంది? ఇంకా ప్రజలకు ఏ విధంగా విశ్వాసం ఉంటుంది ప్రభుత్వం మీద? సో ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఈరోజు తయారైంది. డెఫినెట్గా చాలా బాధపడతా ఉన్నాం. పోలీసులు ఈ విధంగా మారిపోవడం కానీ, పోలీసులు ఈ విధంగా ప్రతిపక్షాలను కానీ ఎవరైతే అధికార పక్షం మీద మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఇరికించడానికి చేసే ప్రయత్నం మీద డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద కూడా న్యాయ పోరాటం చేయడం కూడా జరుగుతుంది. ఇంకపోతే నాలుగో విషయం, అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారని చెప్పి ఈరోజు ఒక పెద్ద అలిగేషన్ లాగా దీన్ని ఈ కేసుని తీసుకుని వెళ్తా ఉన్నారు. నేను ఒకటి చిన్న విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. ఇల్లీగల్ మైనింగ్ అంటే చాలా మంది అనుకుంటారేమో ఫారెస్ట్ ఏరియాలో చేస్తా ఉన్నారు, లేకపోతే నదులు కాలువలకు సంబంధించినటువంటి ల్యాండ్స్లో మైనింగ్ జరుగుతూ ఉంది, లేకుంటే టెంపుల్స్కు సంబంధించినటువంటి ల్యాండ్స్లో జరుగుతూ ఉంది అని ఏమని అనుకుంటారేమో. ఇక్కడ చెప్తున్నటువంటిది ఏంటంటే కేవలం 4 నెలల పాటు 2023 నవంబర్ నుంచి 2024 ఫిబ్రవరి దాకా, అంటే ఈ 4 నెలల్లో పర్మిషన్ లేకుండా అక్కడ మైనింగ్ చేసినారు అన్నది ఇక్కడ జరుగుతున్నటువంటి కేసు. దీనికి సంబంధించినటువంటిది నేను మీకు ఒక విషయం తెలియజేస్తా. అక్కడ 1996 నుంచి ఇంచుమించుగా 2016 దాకా సుమారుగా 30 సంవత్సరాల పాటు, 20 సంవత్సరాల పాటు, 96 నుంచి 2016 దాకా 20 సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది. రుస్తుం కంపెనీ వాళ్ళు ఎవరు అక్కడ మైనింగ్ చేసుకుంటా ఉన్నారు, విత్ పర్మిషన్ వాళ్ళు అక్కడ మైనింగ్ చేసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే అరియర్స్ ఉన్నాయో ఆ అరియర్స్ కట్టలేక ఆ మైనింగ్ వాళ్ళు రెన్యువల్ చేసుకోలేకపోతే 2023 నవంబర్ నుంచి 2024 ఫిబ్రవరి మధ్య ఈ 4 నెలల కాలంలో అక్కడ మైనింగ్ జరిగింది అనేది ఒక ఆరోపణ. 4 నెలలు అంటే ఇంచుమించుగా 20 సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరిగింది. అతను రెన్యువల్ చేసుకోలేదు కాబట్టి అది ఎక్స్పైర్ అయింది. అది ఎక్స్పైర్ అయింది. ఆ సమయంలో ఒక 4 నెలలు వేరే వ్యక్తులు ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు అన్నది ఇక్కడ జరుగుతున్నటువంటి ఆరోపణ. ఈ 4 months నేను ఒక విషయం చెప్తా. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్స్లో ఏముంది, ఎవరో గోవర్ధన్ రెడ్డి గారి సపోర్ట్ మీకుంటది, మీరు ఇక్కడ మైనింగ్ చేసుకోండి అని చెప్పి చెప్పారంట. సో మీరు ఒకసారి ఆలోచించండి, ఒకవేళ గోవర్ధన్ రెడ్డి గారు అక్కడ మైనింగ్ చేయాలనుకుంటే ఆయన గవర్నమెంట్లో ఒక మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన అక్కడ ఎవరికి పర్మిషన్ లేనప్పుడు పర్మిషన్స్ అక్కడ ఎక్స్పైర్ అయిపోయినాయని తెలిసిన తర్వాత అక్కడ పర్మిషన్ ఇప్పించుకోలేదా? గవర్నమెంట్ కనుక ఇన్వాల్వ్ అయితే గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ ఇచ్చుకోలేదా? అన్ని దగ్గర పర్మిషన్స్ ఇచ్చుకున్నారు కదా. మరి అక్కడ ఇల్లీగల్గా చేయాల్సిన అవసరం ఏంటి మినిస్టర్ గారు అనుకుంటే? డెఫినెట్గా అక్కడ మినిస్టర్ గారు అనుకుంటే చేస్తున్నారు, ఆయనకు ఆలోచన లేదు. ఆ విధంగా మైనింగ్ చేయాలని కానీ చేయించాలని కానీ ఒక ఆలోచన కూడా లేదు. కేవలం ఏంటంటే ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ అన్నది ఆల్రెడీ అక్కడ మైనింగ్ జరుగుతున్నటువంటి ఒక ల్యాండ్లో పర్మిషన్ లేకుండా మైనింగ్ చేశారన్నది. ఈ పర్మిషన్ ఇప్పించుకోవడం అన్నది ఒక మినిస్టర్గా ఉండి ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు చేతకాని అంశం కాదు. డెఫినెట్గా ఇంకా అసలు ఆలోచనే లేదు గోవర్ధన్ రెడ్డి గారికి అక్కడ మైనింగ్ చేయాలని కానీ ఇంకోటి కూడా. సో కాబట్టి ఇక్కడ దీన్ని ఏదో చేశారు, ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరిగింది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు సపోర్ట్ ఉందని చెప్పి మాట్లాడడం అనేది కూడా అసలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా అక్కడ పేలుడు పదార్థాలు ఉన్నాయన్నది కొత్తగా తీసుకొచ్చినటువంటి ఒక కేసును అక్కడ సెక్షన్ ఒకటి యాడ్ చేస్తున్నారు. అంటే పేలుడు పదార్థాలు అక్కడ పెట్టారు, దానివల్ల అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురైనారు. ఆ ఎక్స్ప్లోజివ్ బాంబ్స్ కానీ అవన్నీ కూడా అక్కడ కనిపించినాయి అనే దాని మీద ఒక తీవ్రమైనటువంటి కేసుని అక్కడ ఇన్వాల్వ్ చేయడం కూడా జరిగింది. నేను ఒక విషయం మీకు చెప్తానున్నాను, 1996 నుంచి 2016 దాకా అక్కడ మైనింగ్ జరిగింది. ఆ మైనింగ్ దేనికి జరిగింది? అక్కడ ఒక దాన్ని ఏమంటారు, అబ్రకం అనేది లోపల పక్క ఉంటుంది, పైన క్వార్ట్జ్ ఉంటుంది, దాని కింద ఈ అబ్రకం అనేది ఉంటుంది. సో దాన్ని బయటకు తీయడానికి సుమారుగా 20 సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరిగింది. ఆ టైంలో కొంత బాంబ్ బ్లాస్ట్ కూడా చేస్తారు, మైనింగ్ పర్మిషన్ ఉండింది ఆ సంవత్సరం ఆ టైంలో. మైనింగ్ పర్మిషన్తో అక్కడ ఆ బాంబులు బ్లాస్ట్ చేయడం కానీ, కింద ఉన్నటువంటి ఆ మైకాన్ని తీయడం కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగినాయి, ఆ ప్రాసెస్లో జరిగింది. అయితే ఇప్పుడు ఈ 4 నెలలు ఈ క్వార్ట్జ్కి సంబంధించి ఏదైతే మైనింగ్ జరిగింది అంటున్నారో, ఈ క్వార్ట్జ్ అనే దాన్ని ఇంతకు ముందు పైనే ఉండేది, దీన్ని తీసి పక్కన పోసేశారు. ఆ కింద ఉన్నటువంటి మైకాన్ని మాత్రమే ఇంతకు ముందు ఎక్స్పోర్ట్ చేసుకునేవాళ్ళు. ఆ మైకాన్ని తీయాలంటే ఆ బాంబులు పెట్టడం కానీ ఏదైనా కొంచెం ఆ రాళ్ళను పగలు కొట్టేవాళ్ళు. దానికి పర్మిషన్ ఉండింది, దానికి జరిగింది, 20 సంవత్సరాల పాటు ఆ ప్రాసెస్ జరిగింది. ఈ 4 నెలల్లో పాటు ఏది చెప్తా ఉండేది ఏంటి, ఆ పైన ఉన్నటువంటి క్వార్ట్జ్ని తీసి వేస్ట్ అని చెప్పి పక్కన పోసేశారు, దాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి చెప్తారు. మరి దాన్ని తీసుకెళ్ళడానికి బాంబులు పెట్టాల్సిన అవసరం ఏంటి? పైన అందులో క్వార్ట్జ్ ఉండేది కూడా పైనే ఉంటుంది, ఎందుకు పెట్టాలా? సరే అదేమన్నా కొత్తగా పెడతా ఉన్నారా? గత 20 సంవత్సరాల నుంచి జరిగే ప్రాసెస్సే కదా, మైనింగ్ పర్మిషన్స్ ఉన్నప్పుడు జరిగిన ప్రాసెస్సే కదా. మరి ఈ రోజు కొత్తగా దాన్ని అక్కడ పెట్టినారని, ఆ చుట్టుపక్కల గిరిజనులు కానీ ఎస్టీస్ అందరూ కూడా సఫర్ అయినారని, వారందరూ కూడా బాధపడ్డారని, దాని మీద సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసులను పెట్టించడం, ఇవన్నీ కూడా చూస్తామంటే ఎంత దారుణంగా ఉన్నాయన్నది మీకు అందరికి కూడా అర్థమవుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, కేసుల్లో ఇరుక్కున్నారని వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని హేళన చేస్తా ఉన్నారు, మీరు పెడతా ఉన్నారు. ఒకటి గమనించండి, కేసులు పెట్టాలంటే పెద్ద కష్టమా? ఈ రోజుల్లో ఏ సామాన్యుడి మీదనైనా కూడా ఏదో ఒక విధంగా కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక నాయకుడు ఒక ప్రజాస్వామ్యంలో ఎలా ఉండాలో, 10 మందికి భరోసానిచ్చేటట్టు ఉండాలి. 10 మందికి నేను సహాయం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? కులం చూడను, మతం చూడను, పార్టీలు చూడను, ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయం చేస్తానని చెప్పినారు. కానీ ఈరోజు మీ అంతా చూస్తాం, మీ గుండెల్లో నిద్రపోతాం, ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తాం అనే పరిస్థితిలో ఈరోజు ప్రజాస్వామ్యం వెళ్తా ఉందంటే సామాన్యుడికి ఇంక దిక్కెక్కడ ఉంటుంది? ఏ విధంగా ఎవరిని ఎవరు రక్షిస్తారు? ఈ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం తయారవుతా ఉంది. ఎవరిని పడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, ఈ విధమైనటువంటి దారుణమైన పరిస్థితుల్లో మీరు కేసులు పెట్టి పైపెచ్చు వైఎస్ఆర్సీపీ వాళ్ళ కేసుల్లో ఇరుక్కున్నారని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటే కేసులు పెట్టేది మీరే, మళ్ళీ మీరు దాన్ని చూసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేసులు ఇరుక్కున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇంకపోతే చివరిగా నేను మీకు రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఒకటి, ఈ ఏదైతే ఈ కేసు ఉందో దీనికి సంబంధించి 1996 నుంచి 2016 దాకా అక్కడ మైనింగ్ జరిగింది. ఆ తర్వాత అతను రెన్యువల్ చేసుకోలే. 2023 నవంబర్ నుంచి 2024 ఫిబ్రవరి 4 నెలల కాలంలో పర్మిషన్ లేకుండా అక్కడ మైనింగ్ చేస్తున్నారని చెప్పి దాని మీద ఆ రోజు అక్కడ ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ ధర్నా చేయడం కానీ అవన్నీ కూడా రిపోర్ట్ చేయడం కానీ జరిగింది. దాని మీద కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వచ్చినటువంటి అలిగేషన్ మీద ఒక ఎంక్వైరీ చేయించారు. ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీలు ఎక్స్పెక్ట్ చేయగలమా? ఈ రోజు కనుక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఎంక్వైరీ చేసే శక్తి ఈ రోజు కూటమి ప్రభుత్వానికి ఉందా? కానీ ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సలహా మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంక్వైరీ ఇచ్చారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ అలాంటిది ఏ విధమైనటువంటిది ఇల్లీగల్గా వీళ్ళు చెప్పినటువంటిది ఆ 4 నెలల్లో ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ కానీ అక్కడి నుంచి లిఫ్ట్ చేసినటువంటి పరిస్థితులు కానీ లేవని చెప్పి ఆయన క్లియర్గా మనకు ఆ రోజు 2/1/2024న ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇదే అధికారుల దగ్గర మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి 16వ తేదీన ఒక ఎఫ్ఐఆర్ కట్టించారు. ఒక ముగ్గురు వ్యక్తుల మీద, అన్ని కూడా bailable cases, A1, A2, A3 ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ కట్టించారు. అవన్నీ కూడా బెయిలబుల్ కేసెస్. అయితే ఆ తర్వాత ఒక నెల తర్వాత ఇంకొక 7 మందిని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో దాంట్లో 3 + 7 10 మందిని కలిపి A6, A8 దగ్గర ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఎప్పుడు తీసుకున్నారు? మార్చి 23వ తారీఖున తీసుకున్నారు. ఏమని రాశారు దాంట్లో? మంత్రి గారి అనుచరులు మా మంత్రి గారైన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చూసుకుంటారు అని భరోసా ఇచ్చి మాకు ఈ మైనిని చేసుకోమని అప్పచెప్పినారు అని చెప్పారు. దీని మీద గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసును కట్టడం జరిగింది. వెంటనే 24వ తారీఖున గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, నా అనుచరులు ఎవరు, నా అనుచరులు వాళ్ళకేదో భరోసా ఇచ్చినంత మాత్రం నా మీద ఎందుకు కేసు పెడతారు, ఇదంతా కూడా ఒక ఫూలిష్నెస్ లాగా ఉందని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు 24వ తేదీ చెప్పంగానే 25వ తారీఖున మళ్ళా ఇంకొక A7 దగ్గర ఇంకొక కేసు, ఇంకొక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఎప్పుడైతే గోవర్ధన్ రెడ్డి గారు నా అనుచరుడి దగ్గర తీసుకుంటే నాకేం సంబంధం, అసలు ఏ విధంగా మాట్లాడతారని చెప్పంగానే 25వ తారీఖున మళ్ళా ఇంకొక A7 దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్. ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఏమనుంది?
ఈ 7 మంది కలిసి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా వచ్చారంట. దాంట్లో ఏం చెప్పారు? గోవర్ధన్ రెడ్డి గారు అనుచరుడు మాట ఇచ్చారన్నారు. గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా వస్తే ఆయన చెప్పారంట. ఏమని చెప్పారు? అక్కడ లీజ్ ఎక్స్పైర్ అయింది, you don't have any problem అని చెప్పాడంట. You don't have any problem అని ఒక్క మాట ఆయనకి చెప్పాడంట. ఆ మాట చెప్పిన దానివల్ల గోవర్ధన్ రెడ్డి గారి మీద బెయిలబుల్, నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా విపరీతమైనటువంటి సెక్షన్స్ తీసుకొని వచ్చి ఆయన చెప్పిన మాట వాళ్ళు వచ్చి కలిశారంట. You lease in the Rustom mine had expire, you don't have any problem అని చెప్పినారు. కాబట్టి ఆయన మీద బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పి 28వ తారీఖున ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ రోజున వెంటనే ఒక నోటీసులు ఇవ్వడానికి కూడా 30వ తారీఖున ఒక్కరోజు గ్యాప్తో గోవర్ధన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా, సెక్షన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. నేను ఒక్కసారి ఆ సెక్షన్స్ గురించి కూడా మీకు తెలియజేస్తా. ఈ 30వ తారీఖున ఇచ్చినటువంటి నోటీసులో ఏమంది? ఫస్ట్ ఏంటి? సెక్షన్ 120B criminal conspiracy, దీనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. సెక్షన్ 447 క్రిమినల్ ట్రెస్పాస్, దీనికైతే 3 months ఉంటుంది. సెక్షన్ 427 మిస్చీఫ్ కాసింగ్ డ్యామేజ్, ఇతరులకు సొత్తుకు హాని కలిగించడం, దీనికి 2 years imprisonment ఉంటుంది. Section 379 thefting, 3 years imprisonment. Section 290 public nuisance, దీనికి పెనాల్టీ పడుతుంది. సెక్షన్ 506 క్రిమినల్ ఇంటిమిడేషన్, దీనికి 7 years వరకు ఉంటుంది. అంటే ఇది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా కలిగిస్తా ఉన్నారు అనే ఆలోచనతో. సెక్షన్ 109 అబెట్మెంట్, నేరాన్ని ప్రోత్సహించడం, రెడ్ విత్ సెక్షన్ 34, దీని కామన్ ఇంటెన్షన్, అంటే దాంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒకే శిక్ష వేయాలా అనే సెక్షన్ మళ్ళీ అక్కడ తీసుకొని వచ్చారు. తర్వాత PDPP యాక్ట్ని తీసుకొచ్చారు. Section 3 of prevention of damage to public property, దీనికి ఒక 5 years imprisonment ఉంటుంది. తర్వాత MMDR act తీసుకొచ్చారు, mines and minerals development and regulations కింద section 21 of 1 penalty for illegal mining, transportation of storage, దీనికి 5 years imprisonment ఉంది. దీంట్లోనే MMDR యాక్ట్లోనే సెక్షన్ 21 of 4 దాని కింద power to seize minerals, tools, vehicles used in illegal mining, అంటే ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా సీజ్ చేయడానికి ఈ సెక్షన్ పనికొస్తుంది. అలానే ఇంకపోతే వెరీ ఇంపార్టెంట్, గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసినటువంటి యాక్ట్ ఏంటంటే ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్సెస్ యాక్ట్ 1908, ES act అంటారు దీన్ని. దీంట్లో section 3 causing explosion likely to endanger life or property, అంటే ప్రాణాలు కూడా తీసేదానికి ఈ మైనింగ్ లో జరిగినటువంటి ఒక ఎక్స్ప్లోషన్ జరుగుతూ ఉంది అని, దీనికి సంబంధించి 10 years imprisonment ఉంటుంది. నెక్స్ట్ అలానే ఈ ES act లోనే సెక్షన్ 5 కూడా యాడ్ చేస్తున్నారు. దీని ద్వారా ఎవరి వద్దైనా అనుమానాస్పద పరిస్థితుల్లో పేలుడు పదార్థాలు ఉంచుకోవడం, అనే దాని గురించి ఈ సెక్షన్ పెడతారు. దీనికి నేర ఉద్దేశం లేనట్లు ఆయనే నిరూపించుకోవాల్సి వస్తుంది ఈ సెక్షన్ కనుక పెడితే. దీని ద్వారా లైఫ్ ఇంప్రెసన్మెంట్, లైఫ్ కనుక పడితే ఇంకొక 14 ఏళ్ళు, అలా లైఫ్లో సంబంధించినటువంటి 2 పెట్టారు, 10 ఇయర్స్కి సంబంధించి ఇంకొక 2 పెట్టారు, 7 ఇయర్స్ ఒకటి పెట్టారు. ఈ కేసెస్ అన్ని కూడా గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత ఈ సెక్షన్స్ అన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. దానికి ముందు అన్ని కూడా జస్ట్ పెనాల్టీ కానీ 3 months 6 months ఉన్నటువంటి కేసుల నుంచి గోవర్ధన్ రెడ్డి గారి పేరు యాడ్ అయిన తర్వాత ఈ విధంగా 13 కేసులు పెట్టారు. ఆ తర్వాత 14వ కేసు ఒకటి తీసుకొచ్చారు, SC ST act, SC ST atrocity act. దీంట్లో మీరు కనుక గమనించే పని అయితే అక్కడ ఏదైతే మైనింగ్ జరిగిందంటా ఉన్నారో, ఈ 4 నెలల పాటు మైనింగ్ జరిగిందంటున్నారో, ఆ 4 నెలల మైనింగ్ జరగలేదన్నదే అధికారులు ఇచ్చినటువంటి మా దగ్గర ఉంది. ఈ 4 నెలల మైనింగ్ లో అక్కడ ఏదో బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది గిరిజనులు ఈయన దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు వీళ్ళు చెప్పినారంట, మీరు గిరిజనులు మీరే మా దగ్గరకు వచ్చి మాట్లాడగలిగిన వాళ్ళు అవుతారా, ఇలా కనుక మీరు మాట్లాడితే మీ ప్రాణాలు తీస్తామని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా దీనికి సంబంధించినటువంటి అందరి మీద పెట్టడం కూడా జరిగింది. మీరు ఒక్కసారి గమనించండి, ఏంటి కేసెస్? ఒక ఎమ్మెల్యేగా ఒక వ్యక్తి ఉన్నప్పుడు, ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో ఎక్కడో ఒక దగ్గర, ఈ రోజు నేను ఒకటి చెప్తున్నా, నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఈ 10 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గం కూడా శాండ్ కానీ, గ్రావెల్ కానీ, లేకపోతే ఏదో ఒక క్వార్ట్స్ మైన్స్ కానీ, సిలికా మైన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. ఈ విధంగా పెట్టాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఏదో ఒక దగ్గర పర్మిషన్ లేకుండా ఏదో కొన్ని టిప్పర్లు ఎత్తినారనే విధంగా కనుక కేసు పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా రేపు పొద్దున బయట ఉంటాడని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అన్ని కాన్స్టిట్యున్సీస్లో ఉన్నాయి, నెల్లూరు సిటీతో సహా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా శాండ్ దగ్గర నుంచి క్వార్ట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి గ్రావెల్ ఏదో ఒకటి ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా అన్నింటినీ కూడా పర్మిషన్ తీసుకోకుండా ఏదో ఒక ట్రక్ కానీ ఎత్తితే ఈ విధమైనటువంటి సెక్షన్స్ కనుక పెట్టే పని అయితే రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది మీరు ఆలోచించుకోవాలి ఒకసారి. ఇటువంటి వ్యవస్థల్లో మనం ఉన్నాం. ఇటువంటి కేసులుగా మనం పరివర్తన చెందుతా ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద అక్కడ జరిగినటువంటి ఏదో ఒక 4 నెలల్లో ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్న, గతంలో పర్మిషన్ ఉన్నటువంటి ఒక మైనింగ్ లో 4 నెలల పాటు జరిగిన ఉద్దేశంతో దాని మీద ఇటువంటి లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ ఇంకెందుకు ఉరిశిక్ష చేస్తే పోయా, అడగాడికి ఇంకేం అసలు సాల్వ్ కూడా అయిపోద్ది కదా, ఇంకా సమస్య కూడా లేకుండా అయిపోద్ది కదా. నేను ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నేను టీడీపీ వాళ్ళు కూడా నేనేం తప్పు పట్టుకోవట్లా, వాళ్ళు కోరుకుంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండకూడదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు ప్రత్యర్థులు శత్రువులు కాబట్టి వారి మీద మేము వెళ్తామని చెప్పి మాట్లాడచ్చు. కానీ అధికారులకు ఉండలక్కర్లా. అధికారులకి ఏంటి, మీ అధికారులే గతంలో ఏం చెప్పినారు, అక్కడ ఏం జరగలేదని చెప్పినారు, మళ్ళీ మీరే కేసు పెడతారు. ఈ రోజు మళ్ళీ మీరు పెట్టినటువంటి కేసుల్లో ఒక నెలకు ముందు నాన్ బెయిలబుల్ పెట్టారు, మళ్ళీ ఒక రోజు తీసుకొని వచ్చి ఒక మాటను పెట్టారు, మళ్ళీ ఇంకోసారి నేరుగా గోవర్ధన్ రెడ్డి హామీ ఇచ్చినాడని పెట్టారు, మళ్ళీ సెక్షన్లు మార్చుకుంటూ వచ్చారు. దప్ప దప్పగా ఆ కేసులో ఎక్కడైతే ఈ యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందని భావిస్తూ ఉంటారు. దానికి సంబంధించి అడ్వాన్స్గా మళ్ళీ ఇంకో కేసు తీసుకురావడం, ఇంకో కేసు తీసుకురావడం, ఇంకో సెక్షన్స్ తీసుకురావడం, ఈ విధంగా చేసుకుంటా పోతే ఎవరు నమ్ముతారండి పోలీస్ వ్యవస్థని? ఎలా నమ్ముతారు? ప్రజలు ఎలా సంతోషంగా ఉండగలరు? ప్రజల తరపున ఏ విధంగా మాట్లాడగలం? రేపొద్దున పద్ధతిగా ఉండేవాడు ఈ కేసులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు రాజకీయాల్లోకి రాగలరు? ఎవరు ప్రజల కోసం పనిచేయగలరు? సో ఇది దారుణమైనటువంటి అంశం. ఇది దీన్ని ప్రజలు అందరూ కూడా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి విషయం. ఈ విధమైనటువంటి కేసులు పెడతారా? ఆ వ్యక్తిని గోవర్ధన్ రెడ్డి గారు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు. 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆయన ఎంతో కొంత క్రెడిబిలిటీ సంపాదించుకున్నాడు కదా. అటువంటి వ్యక్తి మీదనే ఇన్ని కేసులు పెడితే లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ వేయాలని చెప్పి ఈ విధంగా అన్ని అక్రమమైనటువంటి కేసులు పెడితే ఈరోజు మళ్ళీ నేను ఒకటి విన్నా, నిన్న మొన్న ఇంకో 2 కేసులు పెడతా ఉన్నారంట. నిజమో కాదో తెలియదు. నిజమే ఉంటుంది, లేకుంటే ఎందుకు వస్తుంది ఈ మాట కూడా? విధంగా కేసులు పెడితే ఇలా నమ్మి ఎలా రావాలండి? అందుకే యాంటిసిపేటరీ బెయిల్ అన్నది న్యాయపరంగా తీసుకున్నటువంటి ఒక రక్షణ మాత్రమే. విచారణకు హాజరు కాము అన్నది కాదు. విచారణకు హాజరవుతాం, తప్పకుండా వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. కానీ ఒక ప్రొటెక్షన్, లీగల్ గా మనకు కోర్టు నుంచి ఒక ప్రొటెక్షన్ తీసుకొచ్చేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళింది. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా రాకున్నా విచారణకి వాళ్ళు పిలిపించుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది, చెప్పాల్సినంత బాధ్యత మనకు ఉంటుంది. ఆ రోజు కనుక ఏ రోజైనా పోలీసులు కనుక మనం రెస్పాండ్ కాకపోతే ఇచ్చినటువంటి యాంటిసిపేటరీ బెయిల్ కూడా రద్దు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినంత మాత్రాన్నే ఈ విచారణకి వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటే అది భ్రమ. యాంటిసిపేటరీ బెయిల్ కేవలం మీరు చేస్తున్నటువంటి ఈ చర్యలకి ఒక ప్రొటెక్షన్ గా తీసుకొస్తున్నటువంటి, న్యాయపరంగా తీసుకుంటున్నటువంటి ఒక అంశం మాత్రమే. దానికోసంగానే ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఇంతలాగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. దీన్ని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అని మీ ద్వారా నేను సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను.